ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ పై దాడి పరిస్థితి చాలా దారుణం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోను చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సభలో గందరగోళం నెలకొంది. జనసేనాని పవన్ కళ్యాణ్ ఇప్పటికే పలుమార్లు సంచలన ఆరోపణలు చేశారు. తనపై దాడికి రౌడీ మూకలు ఎదురుచూస్తున్నారంటూ ఆరోపణలు చేస్తున్న సంగతి తెలిసిందే. గతంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఈ ఆరోపణలు చేశారు. ఇటీవల పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం పర్యటనలో తన భద్రతపై అనుమానాలు వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం సభలో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడం సంచలనంగా మారింది. దీంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని తనిఖీలు చేశారు. అయితే వారిలో ఒకరి వద్ద చాకు కనిపించడంతో ఆందోళన వ్యక్తమైంది. చాకు లభించడంతో వారిని అరెస్టు చేసేందుకు ప్రయత్నించగా పోలీసులపై ఎదురుదాడికి దిగినట్లు తెలుస్తుంది. చివరికి భీమవరం 2 టౌన్ పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. పవన్ కళ్యాణ్ సభలో అనుమానితులుగా ఉన్న ఇద్దరిపై పోలీసులు ఆరా తీశారు. అనుమానాస్పదంగా వ్యవహరిస్తున్న ఇద్దరు జేబు దొంగలా, లేదంటే పవన్ కళ్యాణ్ పై దాడి కోసమే సభకు వచ్చారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇకపోతే నిందితులు ఇద్దరు వేరువేరు ప్రాంతాలకు చెందినవారని పోలీసులు తెలిపారు. ఇద్దరికీ ఎలాంటి సంబంధం లేదని పోలీసులు వెల్లడించారు. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.